అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నా మనవి. ఈరోజు మదనపల్లిలో ఐటీడీపీ ఉపాధ్యక్షుడు వెంకటేష్, ఈ వెంకటేష్ ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్ పాలనే మనం ఎదుర్కొన్న వాళ్ళమే. మన గవర్నమెంట్ వచ్చింది, మన ప్రభుత్వం ముందు వెనక ఉంటుంది, అంతే. మన నాయకులు ఉన్నారు, అధినాయకుడు చంద్రబాబు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు. వీళ్ళంతా కార్యకర్తల కోసం ప్రత్యేకంగా అందరినీ కలుపుకోమని చెప్తానే ఉన్నారు. కొన్ని ముందు వెనక జరుగుతూ ఉంటాయి. అంత మాత్రాన మనం తొందరపడి ప్రాణాలు తీసుకోవాలనుకోవడం చాలా తప్పు. మన కుటుంబం ఉంటుంది, మన పిల్లలు ఉంటారు, మన భార్య ఉంటుంది. వీళ్ళందరినీ వీధిని పడేయడం 100% తప్పు. మన పార్టీ, మన నాయకుడికి చెప్దాం, ఒకసారి చెప్దాం, రెండుసార్లు చెప్దాం, మూడుసార్లు చెప్దాం. వాళ్ళకి వివరించి 1కి 4 సార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే నాలుగోసారైనా వాళ్ళకి అర్థమవుతుంది కదా. లోకేష్ గారు చెప్తున్నారు కదా కార్యకర్తల కోసమే ఉంటున్నానని. మరి అదే లోకేష్ గారు ఈరోజు స్పందించారు కదా వెంకటేష్ విషయంలో, వేల్పుల వెంకటేష్ విషయంలో. నేను అదే చెప్తున్నా కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ, పార్టీ అభిమానులందరికీ, మీరు తొందరపడాల్సిన అవసరమే లేదు. మనకి 100% పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీనే కార్యకర్తల పార్టీ. ఒక్కొక్క కార్యకర్తని ఎమ్మెల్యే చేసింది ఈ పార్టీనే. సాధారణ కార్యకర్తనే ఎమ్మెల్యే చేసి ఉన్నది, సాధారణ కార్యకర్తనే నాయకుడిని చేసి ఉన్నది. కొంచెం వెనక ముందు జరుగుతూ ఉంటాయి. కానీ నేను లోకేష్ గారికి కూడా చెప్పేది ఏంటంటే, సార్ మీరు ఒకసారి పరిశీలించండి సార్. ఇప్పుడు 9 నెలలు జరిగిపోయింది, 9-10 నెలలు అయిపోయింది. ఎలా ఉందంటే కొందరు పని కట్టుకొని కావాలని టికెట్లకు వ్యతిరేకంగా ఉన్నామనో లేకపోతే ఇంకోటి ఇంకోటో దృష్టిలో పెట్టుకొని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. 5 సంవత్సరాలు దెబ్బలు తిన్న మేము తిరిగి మళ్ళీ అదే పరిస్థితికి వస్తామేమో భయంగా ఉంది. దీన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. అందుకనే కార్యకర్తలకు కూడా నేను చెప్పింది ఏంటంటే, లోకేష్ గారికి 1కి 4 సార్లు మనం ఏదో ఒక రూపంలో తెలియజేద్దాం. తెలియజేస్తే వాళ్ళకి అన్నీ అర్థమవుతూ ఉన్నాయి. ఆల్రెడీ చంద్రబాబు గారు ఇప్పటికే 10 మీటింగ్లో చెప్పినారు, కార్యకర్తే నా అధినేత, కార్యకర్తే నా లీడర్ అని. కాబట్టి వెయిట్ చేయండి అని చెప్తున్నాను. దయచేసి మీరందరూ సంయమనం పాటించండి. ఖచ్చితంగా పార్టీ చూసుకుంటుంది. పార్టీ నోటీసులో ప్రతి కార్యకర్త ఉన్నాడు, ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.